సెకండ్ రౌండ్ కూడా సుధీర్ మీ సైడ్ రావడంతో నీ పొలంలో మొలకలొచ్చా.
దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన
ఇంత మంచి పాట కూడాను.
మరి మీరు ఇట్లా ఇట్లా ఎసురుతుంటే నేనేం చేయాలి?
అది ఇది కాదమ్మా, విత్తనాలమ్మా. ఓకే, సెకండ్ రౌండ్ సుధీర్ మీరు గెలిచారు కాబట్టి రష్మికి టాస్క్ ఇవ్వాలి మీరు.
ఈసారి వెరైటీగా ఏదైనా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా.
బట్ నా మీద మాత్రం ప్లాన్ చేయదు ప్లీజ్.
ఓ అంటే మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయమని
అయ్యో వద్దు, నేను అదే నువ్వు అది చేస్తావనే చెప్తున్నా. లాస్ట్ టైం నేను శేఖర్ ఏదో చూసా, వద్దు
అయిపోయింది.
ఏ ఆయన చూసారంట,
అందుకే వద్దు. అయ్యో
మీరు శేఖర్ మాస్టర్ ఎపిసోడ్ చూసారా?
చూశాను కాబట్టి.
ఆహా! అయితే మీరే టాస్క్ లో ఉండాలి.
అయ్యో బాబు, అయ్యా
I request Jani master to please come out to the stage.
రండి మాస్టర్.
అవును, ఇక్కడ పొగ వస్తుంది అంటే ఎవరికి కాలింది?
శేఖర్ మాస్టర్ కా.
సో ఇప్పుడు ఇంతకీ సార్ని ఎందుకు పిలిచావు?
ఖుషి సినిమాలోని కళ్యాణ్ గారు కుటుంబ తాగిన తర్వాత భూమిక పోస్టర్ దగ్గరికి వెళ్ళి కొంచెం హడావిడి చేస్తారు. ఇప్పుడు ఇందులోని
మీరు కళ్యాణ్ గారు రోల్ చేస్తున్నారు.
ఎస్.
ఓకే, పోస్టర్, మీరు భూమిక పోస్టర్ లో ఉన్నారు మీరు. రాజా మంచి పాట పాడు.
ఏ రంగపతి రే రంగపతి, ఏ రంగపతి రే రంగపతి, హాయ్ రంగవతి రంగవతి కొన কথা హసి
ఏ రంగా బోతి కోతి కోలో కోలో తెలుగు పాట పాడు.
బై బై ఏ బంగారు రవరమ్మ, బై బై ఏ బంగారు రవరమ్మ.
రవణమ్మ బాయి బంగారు రవణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రవణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రవణమ్మ. అరే రే రే, పాట అయిపోయింది, ప్యాకెట్ అయిపోయింది. అయ్యయ్యో, నేను వెళ్ళి ప్యాకెట్ తీసుకొస్తా, నువ్వు సిగరెట్ తాగుతుండు. అమ్మా
నేను పచ్చడి నాకుతా ఈ నడుముని.
ఆగంతే. జానంత పొట్టలేదు, దీన్ని మేము చూసామంట. దానికి ఒక ఫీలింగ్, దానికి ఒక కథ, కాంబినేషన్, ఒక పెద్ద సినిమా.
చీమ గట్టిగా కొరికిన ఎర్ర పెదాలు, ఈ నడుము అసలు బెత్తడే లేదు. దీన్ని మేము చూసామంట. ముఖము కూడా వాడిన పాటే కదా, మరి ముఖం చూస్తే కోపం రాలేదు.
కోపం రాలేదు, నడుము చేసి కోపం వచ్చింది. ఎందుకు నేను అడుగుతున్నాను? అంతే. ఇప్పుడు నడుము కాదు, మొహం కాదు, ఇప్పుడు నేను ఫుల్ బాడీ చూస్తున్నాను. బాయ్స్ రెడీనా?
నువ్వు నా పక్కన నుంచి నా అరదే కోల్పోయావు. Oh my God Madhu,
Don't touch.
Babu Mushai,
No, hey, వద్దు.
Madhu, Babu Mushai, నీ చిమ్మడిపోను.
Connect అయ్యారా బాగా? Thank you Jani master, thank you so much, thank you so much.
Thank you so much master.